నమస్తే friends, welcome to my channel. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి రోజు అందరూ మనం అందరూ పండుగ సంతోషంగా జరుపుకుంటారని ఆశిస్తూ welcome to my channel Ganesh garden and vlogs. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మనం తీగజాతి మొక్కలు ఉంటాయి, ఆకుకూర మొక్కలు ఉంటాయి, మన దగ్గర ఎట్లున్నాయని చూపించుకుంటా తీగజాతులకు ఏమేం చేసుకోవాలి ఈ దశలో అని చెప్పి డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. ఇట్టండి, ఇగో ఇక్కడ చూడండి, కాకరతీగ ఉంది కదా ఫ్రెండ్స్, కాకరతీగ స్టార్ట్ అయింది. కాకరతీగ స్టార్ట్ అయినప్పుడు కంపల్సరీ సపోర్ట్స్ ఇవ్వాలి. సపోర్ట్స్ ఇచ్చేసి మనం వీలైతే ఏం చేసుకోవాలంటే ఫ్రెండ్స్, ఈ కొసలు ఉంటాయి కదా, ఈ కొసలు అనేది ఈ కట్ చేసేసుకోవాలి. ఈ చిగుళ్ళు కట్ చేసుకోవడం ద్వారా ఏమవుతుందంటే ఫ్రెండ్స్, ఈ చిగుళ్ళు కట్ చేయడం ద్వారా మళ్ళీ ఇక్కడ నుంచి బ్రాంచెస్ లెక్క వచ్చేసి బ్రాంచెస్ బాగా మండలు వస్తాయి అన్నట్టు. మండలు లెక్క వచ్చేసి మనకు తీగ అనేది డెవలప్ జరుగుతుంది. ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ మీరు చూడండి, ఇగో ఇదేంటిదంటే అల్చంత మొక్కలు ఫ్రెండ్స్. అల్చంత మొక్కలకి ఏమవుతుందంటే ఈ దశలో పేనుబంక అనేది అటాక్ అవుతుంది. పేనుబంక అటాక్ అయినప్పుడు ఏం లేదు, వీళ్ళు పేనుబంక అంటే చీమలు, నల్ల చీమలు అటాక్ అయినప్పుడు కంపల్సరీ నలిపేసుకోవాలి. నలిపేసుకొని ఇట్లా చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇగో ఇట్లా నలిపేసుకోవాలి ఫ్రెండ్స్. నలిపేసుకొని వాటరింగ్ చేసుకోవాలి కంపల్సరీ. ఈ విధానాన్ని అయితే ఫాలో కావాలి ఫ్రెండ్స్. లేకపోతే ఏమవుతుందంటే మన మొక్కలు అనేటివి ఎదగయి ఇక్కడనే ఆగిపోతుంది, స్ట్రక్ అయిపోతుంది. ఈ పేనుబంక అనేది చాలా మొక్కలకైతే వస్తుంది ఫ్రెండ్స్. ఈ మొక్కలకు వచ్చినప్పుడు మనం బూడిద ఉంటుంది చూడండి ఫ్రెండ్స్, ఈ బూడిద కూడా చల్లుతాయి 2-3 రోజులల్లో. బూడిద చల్లితే మంచి రిజల్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి కాదు, ఒక 3-4 సార్లు బూడిద చల్లుకోండి. బూడిద చల్లుకుంటే అలచంతకు వచ్చిన పేనుబంక అనేది రాలిపోతుంది. చిక్కుడు కూడా వస్తుంది ఫ్రెండ్స్ ఈ పేనుబంక. ఈ పేనుబంక నివారణకైతే ఇది ఒక్కటే మార్గం. ఎక్కువ శాతం పేనుబంక వచ్చినప్పుడు కంపల్సరీ బూడిదని ఒక 2-3 సార్లు చల్లుకున్నారనుకోండి, రిజల్ట్ అనేది మంచిగా ఉంటుంది. ఆ విధానాన్ని అయితే ఫాలో కండి ఫ్రెండ్స్. మీరు కూడా, నేనైతే ఫాలో అవుతా అదే విధానాన్ని. అయితే ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాయి కాబట్టి ఇంకా చల్లలేదు, చల్లుతా ఫ్రెండ్స్ కంపల్సరీ. కొత్తిమీర చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వస్తుందో. కొత్తిమీర విత్తనాలు బాగున్నాయి ఫ్రెండ్స్. నాగరకు నేనైతే గమనించింది అది. ఇంతకుముందు నాకు ఇట్లా రాకపోయేది, ఇట్లా కంపల్సరీ వేస్తే ప్రతి బిన్నులో వస్తుంది. మీరు చూడండి, అక్కడ థర్మాకోల్ బిన్ కూడా చూడండి, కొంచెం ముందట ఆ బిన్లో కూడా తోటకూర వచ్చేసింది. అయితే మీకు ఫస్ట్ చూపించిన కొత్తిమీర ఇదే ఫ్రెండ్స్. 2 బిన్లల్లో ఉన్న చూడండి, ఇక్కడ 2 బిన్లల్లో మీకు కొత్తిమీర కనిపిస్తుంది చూడండి. చూడండి, విత్తనాలు బాగుంటే కొత్తిమీర అయితే బాగా వస్తుంది ఫ్రెండ్స్. విత్తనాలు మనం చల్లుకుని విత్తనాలు బాగున్నాయి, మట్టి మిక్సింగ్ చేసినాం మంచిగా, కొంచెం ఊక కలిపినాం, కొంచెం వర్మి కంపోస్ట్ కలిపినాం, ఇట్లా కొత్తిమీర అయితే బాగా వస్తుంది మన దగ్గర. ఇక్కడికి వచ్చేసి ఇవి అనుములు ఫ్రెండ్స్, అనుము విత్తనాలు, చెట్టు చిక్కుడు లెక్కనే ఇవి కూడా. అయితే ఇవైతే నేను 4 మొక్కలు, 2 మొక్కలు పెట్టినా, ఇంట్లో 2 మొక్కలు, ఇలా 2 మొక్కలు, 4 మొక్కలు. ఇంతకుముందు ఒకటే మొక్క ఉండే మనకు. ఈ విత్తనాలు మనం కాపాడుకొని ఇట్లా చేసినాం, డెవలప్ చేసినాం.
అయితే వీటికి కూడా మనకు పేను బంక వస్తుంది ఫ్రెండ్స్, మీరు గమనించుకోండి. ఇక్కడ వీటికి కూడా పేను బంక వస్తుంది. వీటికి ఇంకా పూత స్టార్ట్ కాలేదు, పూత తొందరనే స్టార్ట్ అవుతుంది వీటికి కూడా. అయితే మనం ఉల్లినారు నాటుకున్నాం కదా ఫ్రెండ్స్, ఉల్లినారు ఇంకా కూడా బాగానే ఉంది. ఈ ఉల్లినారు చేయబట్టి మనం కాకర విత్తనాలను అయితే పట్టించుకోవడం లేదు, ఎందుకంటే కాకర తీగలకు సపోర్ట్స్ పెట్టాలి. కానీ ఇక్కడ ఈ బిన్లో సపోర్ట్ పెడితే మనకు ఏమవుతుందంటే ఈ ఉల్లినారు చనిపోతున్న ఉద్దేశంతో మేము సపోర్ట్ పెట్టట్లేదు. నేనైతే పక్క బిన్లో పెట్టేసి దీనికి సపోర్ట్తో ఎక్కిస్తా, ట్రై చేస్తా. ఈ బిన్లో పెడుతున్నా, వేరే బిన్నులా ఇట్లా ట్రై చేయాలి. ఎందుకంటే బిన్నుకు కంపల్సరీ కాకరకు సపోర్ట్ పెడితేనే ఆ తీగ జాతులు అనేది పారుతాయి. సపోర్ట్స్ అనేది కంపల్సరీ తీగ జాతి మొక్కలకు. ఎంత బాగున్నాయి చూడండి కాకర మొక్కలు అయితేంది, ఉల్లినార అయితేంది. మనం మట్టి మిక్సింగ్లో చాలా బలం ఉంటే కంపల్సరీ మొక్కలు అనేది ఇట్లనే పెరుగుతాయి ఫ్రెండ్స్. కాకర మొక్కలైనా మనకి ఏ మొక్కలైనా సరే ఇట్లనే పెరుగుతాయి. మట్టి బలంగా ఉండాలి. విత్తనాలు పడి మొలిచినాయి ఫ్రెండ్స్, నేను పెట్టిన అయితే కాదు, మనం పడి మొలిచిన విత్తనాలనే ఇంత జాగ్రత్త ఇంత బలంగా వచ్చినాయి చూడండి. ఇక్కడ మన కాకరకాయలు ఇంతకుముందు చాలా వచ్చేవి మనకి. ఇంతకుముందు మనం ఆ రోజు పాలకూర పెట్టుకున్నాం, మీకు గుర్తుండే ఉంటుంది ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ చూడండి పాలకూర ఒక 6 మొక్కలు 7 మొక్కలు పెట్టిన ఈ బిన్ల చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు హార్వెస్ట్ చేయగానే ఇంకా బాగా వస్తుంది. వేరే కాడ కూడా పెట్టిన, వేరే కాడ పెట్టింది కూడా బాగానే ఉంది, చూపిస్తాను మీకు. ఇగో చెట్టు చిక్కుడు చూడండి ఫ్రెండ్స్, ఇది విత్తనాలు బాగున్నాయని చెప్పిన, కాయ పెద్ద పెద్దగా ఉందని చెప్పిన కదా. ఇగో మళ్ళీ పూత పట్టింది చూడండి. మనం ఇచ్చే పోషకాలు మంచిగా ఉంటే కంపల్సరీ రిపీటెడ్గా వస్తుంది ఫ్రెండ్స్. చలికాలం అయితే కంపల్సరీ వస్తుంది. నాకు తెలిసి ఇది ఇంకొక ఒకటి హార్వెస్ట్ 2 హార్వెస్ట్లు వస్తుంది, అంతకు మించి అయితే రాదు. ఈ వంకాయ మొక్క అయితే చూడండి, మీకు వంకాయ మొక్క పూత ఎంత ఉందో చూడండి. ఇగో చిగుర్లు చూడండి, మళ్ళీ కాయలు స్టార్ట్ అయినా చూడండి. పూసిన ప్రతి పువ్వు కాయగా మారుతుంది అని చెప్తా కదా ఫ్రెండ్స్ నేను. చూడండి ఇగో వంకాయ పూసిన ప్రతి పువ్వు కాయగా మారుతుంది. ఇగో ఇది కూడా కాయగా మారుతుంది చూడండి. ఈ పువ్వుని ఇప్పుడే తీసిన మేము కూడా. ఇవన్నీ కాయలే, ఇవన్నీ కాయలే. అంటే ఈ మొక్క బాగా చాలా బాగా పెరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడే ఈ మొక్క ఇంకొక బాగానే వస్తుంది ఇది మనకు, ఎందుకంటే మొక్కను మనం పోషకాలు ఇస్తే సరిపోతుంది. మనం ఓడబ్ల్యూడిసి ద్రావణం రెడీ చేసుకున్నాం, ఓడబ్ల్యూడిసి ద్రావణాన్ని అయితే ఇచ్చేద్దాం. చూడండి ఇక్కడ కింద చూడండి పూత. ఇక్కడ దొండకాయలు చూడండి ఫ్రెండ్స్, దొండకాయలు అయితే మీరు గమనించండి. ఇక్కడ మనం బ్రైట్నెస్ తగ్గింది, ఎందుకంటే చూడండి మీకు కనబడుతుంది చూడండి, ఇవన్నీ దొండకాయలే. అంటే దొండకాయ ఇంకొంచెం తీగ ఎక్స్పాండ్ అయింది అనుకోండి ఫ్రెండ్స్, ఒక్కొక్క ఆకు ఒక్క కాయ వస్తుంది. ఇక్కడైతే మీరు గమనించండి, ఇక్కడ మనకైతే ఒక 5-6 కాయలు వచ్చినాయి. ఇంకా కొంచెం ఎక్స్పాండ్ కావాలి ఫ్రెండ్స్, తీగ అనేది ఇంకొంచెం ముదురాలి, కొంచెం కాయలు కూడా కొంచెం అంటే చెట్టు కొంచెం ఎక్స్పాండ్ కావాలి. అంటే ఎక్స్పాండ్ కావాలంటే బ్రాంచెస్ ఎక్కువ వచ్చినాయి అనుకోండి, కాయలు బాగా వస్తాయి. ఒక ఈళ్ళు కనీసం అరకిలో కిలో కాయలు వస్తాయి ఫ్రెండ్స్. మీకు ఒక విషయాన్ని నేను చెప్తున్నా ఫ్రెండ్స్, ఇక్కడ గమనించుకోండి. మీరు చెరుకును మనకు సంక్రాంతి రోజు విరివిగా దొరుకుతాయి కదా, ఆ చెరుకు గడ గిట్ట ముదిరింది ఉంటే, కొంచెం ముదిరింది ఉంటే మనం మట్టిలో గుచ్చేస్తే ఇట్లా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. నేను అట్లా పెంచింది చెరుకు గడ. సంక్రాంతి రోజు మనకు విరిగా దొరుకుతుంది ఈ చెరుకు గడ అయితే, మీకు కూడా దొరుకుతుంది. తెచ్చుకున్నారనుకోండి, ఇట్లా పెంచేసుకోండి, ఇట్లా చేసుకోండి. ఇప్పుడైతే నేను పాలకూర హార్వెస్ట్ చేస్తా, పాలకూర హార్వెస్ట్ చేసేసి ఈ వీడియో కంప్లీట్ చేస్తా ఫ్రెండ్స్. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇగో ఈ కాకర మొక్క చూడండి, సపోర్ట్ ఇచ్చినాం మనం. సపోర్ట్ ఇస్తే ఎంత బాగా వెళ్తుంది చూడండి. ఇట్లా సపోర్ట్స్ ఇచ్చుకుంటే మనకు చాలా బాగా వెళ్తుంది. ఇగో ఇక్కడ టమాటా మొక్కకు పూత చూడండి, ఈ టమాటా మొక్క పూత స్టార్ట్ అయింది చూడండి. ఈ పూత అంతా మన కాయగా మారుతుంది ఫ్రెండ్స్. మనం ఇట్లా పాలినేషన్ గిట్ట ఇట్లా ఇట్లా చేసుకున్నాం అనుకోండి, కొంచెం గోరు బట్టి పాలినేషన్గా మారిపోతుంది. ఇక్కడ మన కొత్తిమీర అనేది ఈ బిన్నులు వేసేసినాం కదా, ఈ కొత్తిమీర కూడా చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు నేనైతే ఒక 4-5 హార్వెస్ట్లు చేసిన, ఇంకా కూడా మనకు 2 హార్వెస్ట్లకైతే కొత్తిమీర ఉంది. ఇప్పుడు హార్వెస్ట్ కొత్తిమీరను పాలకూర, మనం మెంతి కూర ఉన్నది, ఆ మెంతి కూర హార్వెస్ట్ చేసేద్దాం. మర్చిపోయినా ఫ్రెండ్స్, ఇగో అది స్వస్తిక్ మొక్క అంటారు కదా, స్వస్తిక్ మొక్క చూడండి ఎంత బాగా పూలు వస్తుందో. మనం టెర్రస్ గార్డెన్లో ఫస్ట్ ప్లాంట్ ఇది చూడండి. అవి లేటెస్ట్గా పెట్టిన మనం పాలకూర మొక్కలు ఉన్నాయి కదా, ఆ రోజు పెట్టినాయి, అవి ఎంత బాగా వస్తున్నాయి చూడండి. అవి కూడా ఇట్లా వస్తాయి ఫ్రెండ్స్. ఇగో ఈ మొక్కలు లెక్కనే వస్తాయి. ఇగో ప్రతి బిన్లో కూడా స్టార్ట్ అయింది చూడండి. ఇక రోజెస్ మనకు పూస్తున్నాయి ఫ్రెండ్స్, రోజెస్ స్టార్ట్ అయింది చూడండి ఎంత బాగా పూసింది పువ్వు. పువ్వు హెల్దీగా పోయాలంటే మనం పోషకాలు ఇవ్వాల్సిందే ఫ్రెండ్స్. పోషకాలు ఇస్తేనే పువ్వు హెల్దీగా వస్తుంది. ఇగో ఈ మొక్క చూడండి మీరు, పాలకూర ఎంత ఎంత పెద్ద ఆకులు ఉన్నాయి చూడండి. ఇదైతే ఇప్పుడు హార్వెస్ట్ చేస్తానా, మంచిగా మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇట్లా మంచిగా కాడలు కూడా కొంచెం మంచిగా ఉన్నాయనుకోండి, మంచిగా ఉంటుంది ఆ పాలకూర. ఇప్పుడైతే నేనైతే హార్వెస్ట్ చేసేస్తున్నా. మళ్ళీ వస్తాయి ఫ్రెండ్స్ ఈ కింద ఆకులన్నీ మళ్ళీ పెద్దగా అయిపోతాయి. ఎంత ఎంత పెద్ద ఆకులు చూడండి మీరు. మనం పెద్ద బిన్నె పట్టుకున్నాం ఇక హార్వెస్ట్ కోసం, ఎందుకంటే ముదురుతున్నాయి ఆకులు అనే ఉద్దేశంతో పెద్ద బిన్నె పట్టినాం. ఒక్క చెట్టుకే ఎంత పాలకూర వచ్చిందంటే. ఇక్కడ మెంతి కూడా హార్వెస్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. మెంతి మనం కొంచెం పతలా వేస్తే ఇట్లా మంచిగా కొంచెం పెద్ద పెద్దగా వస్తుంది. ఇట్లా పెద్ద పెద్దగా, ఇంతకుముందు ఇంత పెద్దగా అయ్యేటి కాదు, మీకు ఐడియా ఉంటూ ఉంటుంది మీకు. మనకు మా దగ్గర మెంతి ఇంత పెద్ద పెద్దగా అయ్యేటి కాదు. ఇగో మెంతి విత్తనాలు మీరు చూడండి. ఇగో విత్తనాలు అంటే కాయలు ఇట్లా వస్తాయి. ఈ కాయలతో వచ్చేటి మళ్ళీ ముదిరినాయి అనుకోండి, ఇట్లాగెళ్ళి విత్తనాలు వస్తాయి. ఇగో ఒక 12 ఇంచెస్ బిన్లా ఈ పాలకూర పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒక మొక్కకు ఇంత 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 పాలకూర వస్తుంది. మళ్ళీ మళ్ళీ వస్తుంది ఫ్రెండ్స్. మనకు పాలకూర అనేది ఒక్కసారి పెట్టుకున్నాం అనుకోండి, ఒక 3 మంత్స్ వరకు రిపీటెడ్గా వస్తూనే ఉంటుంది. మనం కొంచెం హార్వెస్ట్ చేసినాక మనం కంపోస్ట్ ఇస్తే సరిపోతుంది. ఇది కూడా చూడండి ఫ్రెండ్స్, ఇగో ఈ పాలకూర కూడా చూడండి. ఈ పాలకూర కూడా ఎంత ఫ్రెష్గా ఉంది. ఇట్లా కర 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 కట్ అయిపోతుంది. ఇగో కట్ట కట్ట ఇట్లా కట్టలు కట్టలు మనకు పాలకూర వస్తుంది అనుకోండి, పాలకూర చాలా బాగుంటుంది. మనం మన వీడియోలలో ఈ పాలకూర అయితే ఇప్పుడు మూడోసారి ఇది. మనం ఈ కొంచెం మాడిపోయిన ఆకులు అనుకోండి తీసేసుకోండి. మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా మనకు ఆకులు రావాలంటే కంపల్సరీ ఇవైతే హార్వెస్ట్ చేస్తేనే రిపీటెడ్గా పాలకూర కానీ ఏదైనా సరే వస్తుంది. హార్వెస్ట్ చేయకపోతే రాదు. మనం ఎన్ని రోజులు ఉంచినా ఇట్లా ఉండిపోతుంది ఫ్రెండ్స్ ఇవి.
దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు కొత్తిమీర కూడా హార్వెస్ట్ చేసేస్తా. ఇంకొక 2 బిన్లలో పాలకూర కూడా ఉంది, అది కూడా హార్వెస్ట్ చేసేసుకుంటా, చిన్న చిన్న ఆకులే. మీకు కొత్త మొక్కలు కూడా మళ్ళీ వస్తాయి, చూసిండ్రు కదా ఫ్రెండ్స్ మీరు, మీకు చూపెట్టిన. Thank you friends, ఉంటా, బాయ్ బాయ్.